బీసీ మేలుకో,
దేశాన్ని ఏలుకో. బీసీలు అనాదిగా అణగారిపోతూ రాజకీయంగా, సామాజికంగా చాలా వెనుకబాటుతనాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితి లోపల ఉన్నత వర్గాలు ఏవైతున్నాయో, ఉన్నతమైనటువంటి కులాలం అని చెప్పుకున్నటువంటి ఆ వ్యక్తులే రాష్ట్ర జనాభాలో 12% ఉన్నటువంటి అగ్ర కులాల వారే అన్ని రకాల వసతులను అనుభవిస్తూ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా మన బీసీల సొమ్మునంతా దోపిడీ చేసి దోసుకొని అధికంగా లాభాలతో తులతూగుతూ ఇప్పుడు బీసీలకు తీరని అన్యాయం చేసే పరిస్థితిలో తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మనమెంతో, బీసీలు ఎంతో, మరి వారికి అంత అన్న దామాష ప్రకారము రిజర్వేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి లోపల పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రతి పార్టీ కూడా బీసీలను మోసం చేస్తూ ఇప్పటిదాకా రాజ్యం ఏలుకుంటూనే వస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే అగ్ర కులాల వారు ఉన్నారో వారికి తప్ప రాజకీయంగా ఎక్కడ ఏ పార్టీలోనైనా కూడా బీసీలకు ఎలాంటి మరి విలువ లేదు, ప్రియారిటీ లేదు. కాబట్టి బీసీలు 42% సాధించుకున్నప్పుడే మన జీవనం సాగుతుంది. ఇప్పటికే మన తాతల నుండి, తండ్రుల నుండి, మన నుండి అందరము అన్యాయానికి గురి అయిపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇకనైనా బీసీలు ఒక తాటిపై వచ్చి మరి బీసీ, ఎస్సీ, ఎస్టీల వాళ్ళందరూ కలిసి మనతోటి వస్తున్నారు, మన వెనకాల ఉన్నారు, మనకు సపోర్ట్గా ఉన్నారు. కాబట్టి మనం కూడా బీసీలమంతా ఏకమై 42%ని సాధించుకునే దాకా విశ్రమించకూడదనేది మరి కోరుకోవడం జరుగుతున్నది. మరి వచ్చే పార్లమెంట్ లోపల ఈ 42%ని 9th షెడ్యూల్లో చేర్స్తే తప్ప మనకు ఇది చట్టబద్ధత కాదు. అన్ని పార్టీలు రకరకాలుగా దీన్ని తిమ్మిని బమ్మిని చేసి, బమ్మిని తిమ్మిని చేసి తిప్పి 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 మళ్ళీ అక్కడ పక్కకే పెడుతున్నారు తప్ప మనం బీసీలము ముందడుగు వేస్తే తప్ప మనకి రిజర్వేషన్ అనేది రాదనేది మరి తెలుపుతున్నాం. బీసీలంతా మరి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళ సపోర్ట్ తోటి మనం ముందుకు పోవాల్సిన అవసరాన్ని గుర్తించి ప్రతి వారు ముందుకు రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
42% బీసీ రిజర్వేషన్ సాధన సమితి రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండల తహసీల్దార్ గారికి ఈరోజు వారి ఆజ్ఞ మేరకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే బీసీలకు వాళ్ళు 50 నుండి 60% జనాభా ఉంటుంది. వారెంత జనాభో వారికంత వాటా, మీరెంత జనాభో మీకంత వాటా తీసుకోండి అనే నినాదంతో ఇక్కడ చిట్యాల మండల కేంద్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అసలు బీసీల సమస్య అంటే దేశ సమస్య.
అనగా ఏంటంటే ఈ దేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలు వాళ్ళ సమస్య తీరిస్తే వాళ్ళ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ముందుండి ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. అలాగే తెలంగాణ కూడా అభివృద్ధి చెందాలంటే ఈ వీళ్ళకు ఎంత జనాభా ఉన్నదో అంత జనాభా ప్రతిపాదికన వీళ్ళకు రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, రాజకీయంగా ఈ మూడు అంశాలలో వీళ్ళకి రిజర్వేషన్ కల్పించాలని జస్టిస్ ఈశ్వరయ్య, డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, అలాగే రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండల కేంద్రంలో విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇది ఇంతటితోటే కాకుండా ఇక దశల వారి ఉద్యమాలు చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీల మందరం ఏకమై 42% బీసీలకు సాధించేంత వరకు ఈ పోరాటం సాగుతుందని తెలియజేస్తున్నాం. జై బీసీ.
జై బీసీ.